స్థితి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యేవరా అందుకే వాళ్ళున్న రాక్షసుని చంపి వాడిని తిరిగి మనిషిగా మార్చడం తమ్ముళ్ళగా మన బాధ్యతరా ఏ ఏంట్రా మన బాధ్యత ఆడేవరా మన్నపురం గోల్డా అలా వెళ్ళి ఇలా మార్చుకురావడానికి పోరారే నువ్వు ఉంటే ఇక్కడే ఉండు నేను నా బంగారంతో చంపు నిన్ను వెళ్ళి నువ్వు డొక్కలో గుద్దుతా తప్పకరా నేను వెళ్ళాలి ఎక్కడికి రాక్షసుడు వచ్చేసాడు ఏం జరుగుతుంద్రా ఇక్కడ అదే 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 నాకేళ్ళ ఐదు చాలా రోజులు ఇదిగా చిన్న ప్రాక్టీస్ చేద్దామని ఎరా నువ్వు చెప్పావు వీడు పారిపోదా ఉంటున్నాడు అప్ప అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా నీ నేట్ సైట్ తీతగల యా అ నిజే అంటే గుర్తు తెచ్చుంటే పొద్దునే అర్లీ మార్నింగ్ లో అమ్మని పడేయాలగా అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి నేను వెళ్ళి పడుకుంటాను మీరు లైట్ ఆఫీస్ పడుకోండి దేనికి వెయ్ పండ సచ్చరా తింపరా నువ్వు ఎప్పుడు పరిపొడడానికి ప్రయత్నించర్రా వంట చేద్దాను బావ బావయా నువ్వేనా కాపాడు జైని మార్చి మా అమ్మకు బతికినంత కాలం ఒకటే కోరికుండేది ప్రియా మీ ముగ్గురం రామలక్ష్మి భరతుల్లాగా ఉండాలని కానీ దురదృష్టం మేము ఇలా అయిపోయాం ఆవిడ కోరిక చేద్దాం అనుకుంటాను ప్రియా నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే తానికోసం ఏం చేయడానికైనా సిద్ధం నేనే సాంబడి వేసా హారతి తీసుకోండి బాబ గారు బావా పోనీ మీరు తీసుకోండి బాబాయ్ హమ్ నేనే బాబా హైట్ కెందుకు లేడీ బస్కితో కదా లంకంత అంత ఎలా వేసుకో పోతుందిలే అని నేనే ఫ్రీగా వదిలి పెట్టాం అది పోతే నువ్వు పోతావు రా నేరా నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను నీకు విషయం ప్రియా చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏం వండినా అన్నయ్య ముందు మాకు పెడితే గానీ తను తినేవాడు కాదు ఎలా కుసా మా ముగ్గురులో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు ప్రేమ ప్రేమ కాదు ప్రాణం గుర్తున్నాయా నేనికు మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అనేదే నిజం నాకు తెగ అవ్వాలని अच्छा ट्रावल हैस्ते अच्छा हम पैसा ला फील आपको मнду 미 ਆਨੇ పెటిన టార్గెట్ ని రీచ్ అవ్ తరువాత ఐనే మీకు దెక్కర్ అవుతారు అయ్యా యా వర్గలు సగం పడ కొట్టుకు పోయందయ్యా ఆ మిగిలి సగం తీసిపోతటయ్యా అయ్యా అయ్యా అయి మా తిండిกินలేయ్యా సరేంచ ఇక్కడ మహారాజ్ మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు అందుకే పంటను లాక్కుంటున్నాం రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి సేటు మనిషి నువ్వు ఇందులో ఇన్వాల్వ్ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంక్ మేనేజర్లు అందరూ నా ముందు ఉండాలి బ్యాంకింగ్ సెక్టార్లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి అలాంటిది మీరందరూ ప్రైవేట్ ప్రైవేట్ తో కలిసి రైతుల్ని మోసం చేశారు మన కడుపు నింపేవాడికా కడుపు కొట్టకండి రైతునే నేలని సాగు చేసేది మన బాగ్ కోసమే అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు బిజినెస్ మ్యాన్ కి లోన్ ఇస్తారు కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు కానీ రైతు అలా కాదు నష్టం వస్తే పుట్టిన నేల మీదే పురుగుల ముందు తాగి చచ్చిపోతాడే కానీ పొలిమేర కూడా దాటాడు మనందరం బ్రతకడానికి ఏదో వృత్తి ఎన్నుకుంటాం కానీ మనల్ని బ్రతికించే వృత్తి రైతు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐ వాంట్ లోన్ శాంక్షన్ టు ఈచ్ అండ్ ఎవ్రీ ఫార్మర్ ఇన్ దిస్ రీజన్ ఆరోగ్యం పాడు చేసుకోకన్నా

ఆళ్లాగుండి ఆడి తమ్ముణ్ణి మేము మొత్తం ముగ్గురం ప్రింట్ ప్రింట్ కు తినట్టు ఒకేలా ఉంటాం వినరు మీరు వినరు మీకు సాక్ష్యాలు కావాల్సిందే వాడతా నీకు టెక్నాలజీని వాడతా ఒక్క నిమిషం ఆగు ఎరా నేను ఇప్పుడే డ్యూటీ దిగి అన్నయ్యకి చేపల పూసి వండుతున్నా రా నువ్వేం చేస్తున్నావు నేను ఇప్పుడే డ్యూటీ ఎక్కానులే ఇదిగో నమస్కారం అండి అదేంటండి నోటి గుడ్డలు కట్టుకున్నారు ఏడు సార్ దాన్ని కట్టుకోవడం అన్నారు కట్టడం అంటారు మన ముగ్గురం చెప్తే నమ్మట్లేదు ఒకసారి అర్థం చూపించు అలా అలాగా అన్నగారు మీ అన్నగారిని ఓ పాలు చూపించు సర్లే నీకు ఇష్టమని చేపలు కూర ఉండేను నాకు చేపలు ఇష్టం అని ఎవరు చెప్పాడో మామే చెప్పాడు అమ్మా అర్థమైందా ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను ఏంటి వాడు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడా అది జరగని పని కొన్ని జరిగే పని కూడా నీకు నీ పగ తీరాలి నాకు నా డబ్బు కావాలి ఈ రెండు జరగాలంటే నువ్వు పని చేయాలి వాడి ప్రాణం తీయడం కోసం నేను ఏమైనా చేస్తా ఏంటో చెప్పు నువ్వు నన్ను లవ్ చేయాలి ఇంపాసిబుల్ లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయాలి జై తెలుస్తుంది నిన్నే జై నన్నే నేను జై కదా ఏంటి